Hi friends, మా ఆయన ఉదయాన్నే నిద్రలేపి టౌన్కి అయితే పంపించేస్తాను ఉదయాన్నే, ఎందుకంటే ఇంక ఎండ ముదిరిందంటే వచ్చేసాడు మా ఆయన. ఏమో తెచ్చేసాడు.
తెచ్చా, నువ్వు కొట్టిస్తా నన్ను ఎవరో ఒకరి చేత.
ఏమియా?
ఏమడిగావు నువ్వా?
కోడి రెక్కలు.
ఆయన కింద నుంచి పై దాకా చూశాడు. 2 షాపులు తిరిగా. ఏమని పంపించావు నువ్వా? కోడి రెక్కలు. కోడి రెక్కలు ఫ్రెండ్స్ చూడండి, అన్ని కోడి రెక్కలే. కోడి రెక్కలు అయితే తెచ్చాను అనమాట. ఏం చేస్తావు వీటితో?
ఏదో ఒకటి వంట ఉంటేనే కదా ఇంట్లో చేస్తానంటేనే కదా, అందుకని తెమ్మని చెప్పి పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు.
సర్వేపల్లి పోయా, అక్కడ ఈయన అన్నారు ఇక్కడ రావు, నువ్వు అడిగే కోడి రెక్కలు కావాలంటే మేము ఒక 100 కోళ్ళు కొయ్యాలి.
ఓ
వెంకటేశ్వరం పోయా, అక్కడ కూడా నీ కేజీ కోడి రెక్కలు కావాలంటే నేను ఒక 50 కోళ్ళు కొయ్యాలన్నాడు ఆయన. నేను ఆలోచించడం ఎందుకని నెల్లూరుకి వెళ్ళిపోయా. పోతాడు మస్తు ఉన్నాయి.
ఉన్నాయా?
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
కోడి రెక్కలతో లాలీపాప్ చేస్తానయ్యా.
కోడి రెక్కలతో లాలీపాప్ చూసేద్దామండి.
లాలీపాప్
కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేసిండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కోడి రెక్కలతో లాలీపాప్ ఏ విధంగా కృప చేస్తానని చూసేద్దాం.
అట్టే
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కోడి రెక్కలని అయితే లాలీపాప్ లా కట్ చేసుకుంటానండి. ముందుగా కడిగేసానా?
ముందు కడుగు.
కడిగానా? Fresh fresh fresh. నీకు వచ్చి కృప కట్ చేసేదా? చాలా కష్టంగా ఉంది చూడు.
చిన్న లాలీపాప్. పిల్లలు ఆశ్చర్యపడిపోతారు. లాలీపాప్ చికెన్ ఎందుకు KFC
KFC
చేయమంటా అన్నారు వాళ్ళు. అంత కాకపోయినా లాలీపాప్ భలే ఉంటాయ్యా. చిదురుగా కానీ దీంట్లో పెట్టిన
ఏదో ఒక పీస్ పైకెత్తా. బాగున్నాయి. చీకటికి వస్తుంది కృప.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మసాలా రెడీ చేస్తున్నా. ముందుగా తెల్లగడ్డలకి తొక్క తీసి పక్కన పెడుతున్నా. ఈ విధంగా. అయ్యమ్మో, కాయలు జట్టు పడుతున్నాయి పైన.
కృప వంట చేస్తా ఉంటే పైనుంచి కాయలు పడతా ఉన్నాయండి. కూరలో పడతాయి నూనెలో.
అవునుయా, నూనెలో పడ్డాయనుకో లాలీపాప్లు అయిపోతాయి.
ఫ్రెండ్స్, ఈ కాయలు మీకు తెలుసుంటే వీటిని ఏమంటారో కామెంట్ చేయండి.
చెట్టు చూపించు.
చెట్టు చూపిస్తే ఏముంటుంది మజా, కాయ చూసి చెప్పాలి ఏం చెట్టు అని.
మంచి ప్రశ్నే. అల్లానికి కూడా పైన తొక్క తీసేసి కడిగి పెట్టేశారు. ఇప్పుడు ఇట్లు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నా.
గన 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 అని మండుతుంది కృప.
మండుతాంది పొయ్య గాలికి. బాండ్లు పెడుతున్నా. బాండ్లు అయితే కాగింది. దీంట్లోకి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, పట్ట ఇవేసి దోరగా వేస్తాను. దోరగా కాగిపోయినాయి, తీసేస్తున్నా.
అదేవిధంగా అల్లం వెల్లుల్లి కూడా మెత్తగా దంచి పక్కన పెట్టుకుంటా. ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడి, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొద్దిగా, కారం సరిపడా, మొక్కజొన్న పిండి, ఉప్పు రుచికి సరిపడా, పెరుగు, 2 కోడిగుడ్లు, కోడిగుడ్లు 2, గరం మసాలా. ఈ మొత్తం కలిసేలాగా కలుపుతున్నా. లాలీపాప్లకు కావాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ముక్కలకి మసాలా పట్టించాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న లాలీపాపుల్ని మసాలాల్లో పెడుతున్నా.
చూడటానికేమో బాగుంది, మరి చేసిన తర్వాత ఎట్టుంటుందో టేస్ట్.
బాగుంటుందిలేయా?
బాగుంటుందిలేమ్మా, బాగుంటుంది.
చికెన్ కదా, ఎట్టైనా బాగుంటుంది. ముక్కలకి మసాలా అయితే పట్టించేసాను. ఇప్పుడు ఇట్లే లాలీపాప్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి ముందుగానే. రయ్యరా ఇద్దరికి పని.
ఒక మంచిది.
ఆహా!
దవ దవ ఇదిగో ఇంతే.
ఇదే విధంగా అన్నిటిని కూడా ఇదే విధంగా చేసి పక్కన పెట్టుకుంటున్నా.
ఆహా,
మసాలా అయితే పట్టించేసాను. ఇప్పుడు ఒక అరగంట పక్కన పెడతాను, ఎండకి బాగా ఆరిపోతాయి. ఈలోపు పొయ్యి మంట వేసుకుంటా. లాలీపాపుల్ని డీప్ ఫ్రై చేయడానికి బాండ్లు పెడుతున్నా. నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న లాలీపాపుల్ని నూనెలో వేస్తున్నా.
బాబోయ్, అబ్బా.
కొంచెం చిన్న మంట మీద ఉడకేసుకోవాలి, లేకుంటే లోపల ఉడకదు, పైనేమో ఉడికినట్టు అయిపోద్ది. అందుకని చిన్న మంట మీదనే కాల్చుకోవాలి. ఈ విధంగా లేట్ అయినా పర్వాలే, మంచిగా తినాలి.
నువ్వు లెగ్ పీసులు తెమ్మన్నావు కదా నువ్వు, ఇవి దొరకకుంటే లెగ్ పీసులు తెమ్మన్నావు. లెగ్ పీసులు అయితే ఇన్ని ముక్కలు రావు కదా.
నాలుగో మూడో అంతే. ఎక్కువ చాలా వచ్చినాయ్యా.
వీడి కేజీకి ఎన్ని వచ్చాయా?
ఆ దానికి అదే కండ, దీనికి అదే కండ. కాకపోతే లెగ్ పీస్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
తిరగొట్టేసే ఈరోజు టేస్ట్ ఎలాగుందో చూడాలి.
<laughs> చూడాలి. బాగా కాలిపోయినాయి, తీసేస్తున్నా. లాలీపాప్ ఫస్ట్ వాళ్ళు అయిపోయింది, రెండో వాళ్ళు వేస్తున్నా. మంట తగ్గింది, ఆ మంట పెట్టాలి. కాలిపోయినాయి, ఇట్లని కూడా తీసేస్తున్నా.
చికెన్ లాలీపాప్లు అయితే రెడీ అయిపోయినాయండి. మా పిల్లలు కానీ వచ్చేసారు. తిని టేస్ట్ ఎట్లుందో చెప్పాలి మరి. ఎట్లున్నా బాగుంటాయి, చికెన్ కదా. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పళ్ళు.
తినా.
మీకోసమే చేసింది.
తినండి, మీకోసమే చేసింది.
బాగున్నాయి. ఎర్ర తీసుకో. చాలా బాగున్నాయి.
అబ్బా, లాగుతాను వేసి. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye.